లోతుకుంట మోడల్ స్కూల్ ను ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని లోతుకుంట మోడల్ స్కూల్ ను ఎమ్మెల్యే శుక్రవారం పర్యటించిన సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి పలు సమస్యలకు హామీ ఇచ్చారు. ముఖ్యంగా ఉదయం సాయంత్రం వలిగొండ నుండి మోడల్ స్కూల్ వరకు బస్సులను నడపాలని డిపో మేనేజర్ కు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. మోడల్ స్కూల్ వంటగది, కంప్యూటర్ విండోస్, బాయ్స్ టాయిలెట్స్, కనీస మౌలిక సదుపాయాల విషయమై విద్యార్థులు, టీచర్లు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. సందర్భంగా త్వరలో సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. అంతకుముందు వలిగొండ రైతు వేదికలో 50 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. 94 మంది సీఎం ముబారక్ చెక్కులను 34,71,500 పంపిణీ చేశారు.
నా
మోడల్ స్కూల్ నుంచి వలిగొండ బస్ స్టాప్.
సార్, ఇది దిల్సుఖ్నగర్ నుంచి గోకారం మీదకి వెళ్ళి ఇట్లా చౌటుప్పల్ మీదకి వెళ్ళి ఒక బస్సు వస్తుంది. వీడికి వచ్చేసరికి 8:30 అవుతుంది సార్.
వాళ్ళు ఎంతమంది ఎక్కుతారు అక్కడికి వెళ్ళి?
వీడికి వచ్చేసరికి 8:30 అవుతుంది వలిగొండకు వచ్చేసరికి. అదే బస్సు ఒక ట్రిప్పు ఆ బస్ డిపో మన బస్ స్టాండ్ నుంచి వీడికి ఒక ట్రిప్ ఇచ్చేసి మళ్ళీ ఆడికి పోయి ఆడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతట్టు అట్లా చేస్తే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
ఆ బస్సు ఆగుతుంది, చాలాసేపు ఆగుతుంది.
అదేనా?
అది క్లోజ్ అవుతుంది.
దిల్సుఖ్నగర్ బస్సు ఆగుతుంది.
ఆ పిల్లలు 100 మంది ఎక్కి దిల్సుఖ్నగర్ డిపో.
అది ఏ డిపో అది? ఒకటి సాయంత్రం మళ్ళా
మళ్ళీ సేమ్ అది సాయంత్రం కూడా సేమ్ టైం ఉంటుంది.
ఒకటి గోకారం దిల్సుఖ్నగర్ డిపో.
దిల్సుఖ్నగర్ చౌటుప్పల్ టు.
స్కూల్ వదిలినాకనే పోతుంది అది. ఆ బస్సు
ఏది కంఫర్టబుల్ మరి?
చాలాసేపు వెయిట్ చేస్తుంది కాబట్టి అదైతే పక్కా టీచర్.
చెప్పు. కాంపౌండ్ వాళ్ళు లేదా? అంటే సోలార్ పెడితే ఎంత అవుతుంది? సోలార్ ఎంత అవుతుంది? సోలార్ ఎన్ని ఎకర్స్? మంకీ మేనేజ్ ఈ కోతుల పంచాయతీ కోసము సోలార్ ఫెన్సింగ్ మరి ఎంత ఖర్చు అవుతుంది 5 ఎకరాలకి? ఎంతమ్మా?
హాస్టల్ ఏఎన్ఎం సార్.
ఏదమ్మా?
హాస్టల్ ఏఎన్ఎం సార్.
దేని
దాంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. ఫస్ట్ వీళ్ళు చాలా మంది కింద పడ్డారు. లైట్స్ సరిగా లేవు, డోర్స్ లేవు, కొన్ని ట్యాప్స్ కావాలి సార్.
లైట్స్ ఎక్కడ కావాలి?
మెయిన్ లైట్స్ ఇక్కడ పెద్ద స్ట్రీట్ లైట్ అది కూడా ఖరాబ్ అయింది.
స్ట్రీట్ లైటా?
స్కూల్ కమిటీ ఉందా ఒకటి? ఎవరైనా
పిల్లలకు ఆకలి సార్ పోయి. ఇలా కొంతమంది పిల్లలు ఇయ్యనోళ్ళు తిన్నారు సార్, అందుకే లెక్క. కొంతమంది ఇయ్యనోళ్ళు ఇచ్చేసి పోయారు, వాళ్ళు వచ్చి తిన్నారు. ఇక్కడ సరిపోయి పెట్టాం కానీ వాళ్ళు తిన్నారు సార్. మళ్ళీ పోయింది.
Staff 20.
Teaching అంటే then physical director.
Physical director, computer operator, attender, watchman, outsourcing staff sir. వీళ్ళు వొకేషనల్ ఇద్దరు ఉన్నారు. వొకేషనల్ నాకు IT అదే కంప్యూటర్ రూమ్ అన్నాం కదా సార్, అది వొకేషనల్ హాల్ కంప్యూటర్ ఉంది.
Okay, ఇప్పుడు మనం పైన చూసినట్టే కదా, one of that is computer.
అదే అది మంచిగా ఉంటే పిల్లలు అదే.
Where windows లేవు, అది పెట్టిద్దాం
ఇంకో వొకేషనల్ ఏమో beauty and wellness, beautician course నేర్చుకుంటారు.
ఆ?
సరే.
ఇంకొక వొకేషన్ పిల్లలు, అమ్మాయిలు మంచి చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు.
అంటే ఇప్పుడే పంపిస్తారా ఇంటర్మీడియట్ వాళ్ళకి?
9th నుంచే సార్. ఇప్పుడు మన గవర్నమెంట్ ఖాన్ అకాడమీతోనే ఒప్పందం కుదురుతుంది సార్. ఖాన్ అకాడమీతో ఒప్పందం పెట్టుకుంది మన గవర్నమెంట్, మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఖాన్ అకాడమీ. పిల్లలకి అవి వీడియోలు చూపించేస్తే డిఫరెంట్ టాపిక్.
ఇప్పుడు మీరు ఇది మోడల్ స్కూల్ ఇన్ఛార్జ్ కూడా ఉంటారా?
12 ఇయర్స్ నుంచి చేస్తాం.
ఇదివరకు హాస్టల్ ఇన్ఛార్జ్ ఉంటారా? మరి ఇప్పుడు ఎందుకు వస్తలేరు మళ్ళీ? ఆహా. ఆ. ఓ, మీరు కూడా చేయలేమని చెప్పారా మీరు? ఓకే సరే, మేము ఆడికి వస్తున్నాం, ఇప్పుడు మాట్లాడతాం వచ్చి. ఓకే ఓకే సరే. ఓ మీరు you are all responsible.
sir
మీరు పీటీ ఏమంటారు?
నేను సార్
మీ పేరు ఏమంటారు? మీరు చూసి చేయాలి. ఓకే, ఇంకొకటి మనకేందంటే ఇక్కడ సరే ఆర్డీఓ గారు కూడా వచ్చింది, మనకు బీసీ హాస్టల్కు 5 acres allot చేయాలి. చూసారా ల్యాండ్ మొన్న మాట్లాడితే చూద్దాం. 5 acres BC అది ఏదో బీబీనగర్ ఉన్నది కదా. సరే, ఇక్కడ బిల్డింగ్ లేదని బీబీనగర్లో పెడుతున్నారు. దానికి మళ్ళీ శాంక్షన్ ఇప్పుడు ల్యాండ్ గవర్నమెంట్కి వెళ్ళి అడుగుతున్నారు. ఆ ల్యాండ్ చూసి మనం అది చేయగలిగితే, అంటే మనం చెప్పినాము మీ దగ్గర భూమి లేదు కదా అంటూ, సో మన భూమి చూపెడితే ఇక్కడ కడతారు, శాంక్షన్ ఇస్తారు. పొన్నం ప్రభాకర్ గారు బీసీ వెల్ఫేర్ మినిస్టరు మనకి ఏమైనా శాంక్షన్ చేస్తే ల్యాండ్ చూపెట్టండి, అది శాంక్షన్ తీసుకొస్తాం చెప్పి. ఓకే డిఎం గారు, అయితే ఇక్కడ మోడల్ స్కూల్ విజిట్ చేస్తున్నాము. ఆల్ స్కూల్స్ వాళ్ళకున్న ఫెసిలిటీస్ ఏంది, ట్రాన్స్పోర్ట్ ఇట్లాంటివన్నీ చూస్తుంటే, అయితే ఆడ స్కూల్ చిల్డ్రన్ అంతా అక్కడ ప్రిన్సిపల్ మేడం వాళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు, ఆర్డీఓ గారు ఇట్లా అందరూ ఉన్నారు, ఆల్ మేనేజ్మెంట్. అయితే ఇది హలో, ఇది సో ఈయన ఎవరు director school education Naveen Nicholas, ఆయన కూడా రాసిండు ఆల్ స్కూల్స్కు, ఇది ఆర్టీసీకి వెళ్ళి ఓ బస్సు నడవాలి చేయాలనేది. అయితే సరే వాళ్ళ ఆలోచన. ఇప్పుడు మా ఆలోచన కూడా ఏంటంటే, మేము వలిగొండలో ఈడ ఉన్నాం మోడల్ స్కూల్ దగ్గర. మనము ఇప్పుడు వలిగొండకు బస్సులు వేసినాం కదా హైదరాబాద్కి వెళ్ళి, ఉప్పల్ డిపోకి వెళ్ళి. ఒక్క బస్సు ఏంటంటే 8:30కి వలిగొండ బస్ స్టాండ్లో స్టార్ట్ అయ్యి పక్కకు మోడల్ స్కూల్ వరకు పోయి రావాలి.
1 కిలోమీటర్.
పెట్టండి ఇది ఫర్ ఎడ్యుకేషన్, ఎందుకంటే రూరల్ పిల్లలు వాళ్ళకు ఇంగ్లీష్ మీడియము ఇవన్నీ రావాలని మోడల్ స్కూల్స్ పెట్టిండ్రు. గవర్నమెంట్ చాలా స్పెండ్ చేస్తుంది. మళ్ళీ ఈవినింగ్ ఏమో మళ్ళీ 4:30కి, 4:20, 4:30కి స్టార్ట్ కావాలి. ఎంత it's 5, 6, 5 kilometres, 5, 4 kilometres, 3 kilometres. ఇప్పుడు వలిగొండకు వచ్చినాక వలిగొండకి.